తులసి చంద్ ఉంది, లెఫ్ట్ వింగ్ సంబంధించిన చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎంత విషయం చెబుతారో మీ అందరికీ తెలుసు. వాళ్ళందరినీ ఎదుర్కోవడానికి అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే వాళ్ళ వెనక చాలా పెద్ద ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాళ్ళకి మంచి సెటప్ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళంతా ఒక టీం వర్క్ ఉంటుంది. నా ఛానల్ ని నలభై లక్షల మంది చూస్తారు. నా ఫేస్బుక్ కానీ, ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ నాకున్న వ్యూవర్షిప్ నలభై లక్షలు. కానీ నా ఫాలోవర్స్ చూస్తే నాకే సిగ్గేస్తుంది. అరే ఇంతమంది చూస్తారు, మళ్ళీ కామెంట్స్ ఏ రేంజ్ లో పెడతారు తెలుసా? బా అసలు మామూలుగా ఉండవు నా కామెంట్స్. అన్న సూపర్ అన్న, చాలా బాగుంది అనాలిసిస్, బాగా చేస్తున్నావు, ఇలానే చెయ్యి, మా సపోర్ట్ ఫుల్గా ఉండదు అంటారు. సబ్స్క్రైబ్ చేయరు, హైప్ ఇవ్వరు. అంటే లైక్స్ కూడా ఒక రేంజ్ లో ఉంటాయి కానీ హైప్ ఇవ్వరు. మీకు ఒక వీడియో చేయడానికి ఈజీగా ఒక ఫోన్ ముందు పెట్టుకుని వీడియో చేసేటట్లు ఉండదు. వాళ్ళు మాట్లాడింది కరెక్టా రాంగా అని మనం అనాలిసిస్ చేసుకోవాలి, దానికి ఉన్న రూట్స్ చూసుకోవాలి, వాళ్ళు ఎక్కడి నుంచి కంటెంట్ తీసుకున్నారు, వీళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ లో ఎన్ని బొక్కలు ఉన్నాయో దాన్ని చాలా స్క్రూటినీ చేసి మాత్రం మనం వీడియో చేయగలము. సో దానికి ఎంత టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, అంత టైం స్పెండ్ చేయాలంటే మనకి బూస్ట్ ఉండాలి కదా, ఉంటేనే కదా ఎవరైనా చేసేది. అది నేనైనా ఎవరైనా వీడియోలు చేసేది. వాళ్ళు అరే మనకి ఇంత ఎంకరేజ్మెంట్ ఉంది, మన వాళ్ళు మనకి ఇంత సపోర్ట్ చేస్తున్నారు అన్నప్పుడే కదా మనం వీడియోస్ చేయగలిగేది. ఎవరైనా మన హిందుత్వం గురించి మాట్లాడినా, మన యూనిటీ గురించి మాట్లాడినా, మన మన సనాతన ధర్మాన్ని కానీ మన హిందుత్వాన్ని కానీ ఎవరైనా ద్వేషించే ప్రయత్నం చేసినా, వాళ్ళ కౌంటర్ ఇద్దామని ప్రయత్నం చేసిన వాళ్ళని సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. మీ వల్ల ఏదైతే అది చేయండి, అది మీ ధర్మం. అంతే తప్పితే చూస్తా, లైక్ చేస్తా, వెళ్ళిపోతా అనుకుంటే రేపొద్దున ఏమవుతుందంటే, ఇప్పుడు మనకున్న ఈ ఒక్క దేశంలో మనకున్న పర్సంటేజ్ ఎంత, రేపొద్దున ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మన పర్సంటేజ్ ఎంత ఉంటుంది, అప్పుడు మన పిల్లల పరిస్థితి ఏంటి? ఇప్పుడే మనము మనం ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నప్పుడే మనం మాట్లాడుకోలేకపోతున్నాము మన మన మతం గురించి, మన ధర్మం గురించి. రేపు మీరు మైనా మీరు మైనార్టీలు అయ్యి ఇప్పుడు మైనార్టీలు ఉన్న వాళ్ళు మెజార్టీ అయితే మీ పిల్లలు ఏం మాట్లాడతారు, మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. సో ఎవరైతే మన హిందుత్వం గురించి కానీ మన ధర్మం గురించి కొట్లాడుతున్నారో వాళ్ళని బాగా సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది నా రిక్వెస్ట్. నాకనే కాదు, ఎవరు మాట్లాడినా వాళ్ళకి సపోర్ట్ చేయండి. వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళకి ధైర్యం వస్తుంది. మీరు తులసి చంద్ ఛానల్కి ఏడు లక్షల మంది సపోర్ట్ చేస్తారు. అందులో ఉన్న వాళ్ళంతా క్రిస్టియన్ ముస్లిమ్స్ అని నేను డ్యామ్ షూర్ చెప్తున్నా. మీరు వెళ్ళి కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి చూడండి, వాళ్ళందరూ వాళ్ళే ఉంటారు. లెఫ్ట్ వింగ్ సంబంధించిన వాళ్ళు ఎవరు వీడియో చేసినా వాళ్ళది ఎంత వైరల్ అవుతుంది, వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళదంతా ఆ సెటప్ కానీ అలా ఆ రేంజ్ లో ఉంటుంది అనమాట. బట్ మన హిందువులు ఎవరైనా వీడియో చేయాలంటే ఎందుకు భయపడతారంటే, ఇలానే మొన్న కేసు వేసింది ఆమె ఆమె కేసు వేస్తే చాలా మంది ఇప్పుడు భయపడి వీడియోలు చేయరు. అంటే అబ్యూస్ చేస్తే కేసు పెట్టాలి, తప్పులేదు. లా వైలేషన్ చేయకుండా కంటెంట్ ప్రిపేర్ చేసి వాళ్ళకి కౌంటర్ చేయగలిగే ప్రతి ఒక్కరిని మీరు సపోర్ట్ చేయండి. మీరు ఎంత కలిగితే ఎంత చేయగలిగితే అంత సపోర్ట్ చేయండి.